జీవితంలోని ఒక్కొక్కటిగా అన్నిటినీ కోల్పోతున్నాను అంటూ నాగచైతన్య అయితే ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకురావడం జరిగింది. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి అయితే దూరం అయిపోయింది. దాని తర్వాత తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఆ అమ్మాయి ఈ రోజు నాకు విడాకులు ఇచ్చి దూరంగా వెళ్ళిపోయాను. తనని కోల్పోయేటప్పుడు ఇదే బాధ అనిపించింది. అలానే ఈరోజు సోషల్ మీడియాలో అయితే ఒక వార్త వైరల్గా మారింది. నేను మళ్ళీ మనిషిగా మారి మళ్ళీ ఒక అమ్మాయిని ప్రేమించి ఎంతో అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నాను. అయితే ఇప్పుడు నా భార్యకి మూడో నెల ప్రెగ్నెంట్. అయితే ఇప్పుడు తను ఎంతో ఆనందంగా జరుపుతున్న సమయంలో అభిమానులు అందరూ కూడా మాకు కంగ్రాచులేషన్స్ అనేది తెలియజేయకుండా వాళ్ళ నోటుకొచ్చినట్టు ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ వచ్చేస్తూ ఉన్నారు. వాళ్ళని నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మా మనసుకు ఎంత బాధ కలుగుతుందో ఎవరూ కూడా ఆలోచించడం లేదు. రోజు నా తండ్రి బాధపడుతూ ఉంటే నా జీవితంలో అన్నీ కోల్పోయినట్టే ఉంది. నా తండ్రి బాధపడుతూ ఉంటే నేను ఏది కూడా తలుచుకోలేకపోతూ ఉన్నాను. నాకెంతో ఇష్టమైన అమ్మాయి నా పక్కన ఉంది. తను కూడా మా పండంటి బిడ్డకు జన్మనించి మా ఇంటికి వారసుని ఇవ్వబోతుంది. ఇప్పుడు అందరూ కూడా ఆనందంలో ఉన్నాము.
ఆనందాలను, చిన్న చిన్న సంతోషాలను మాకు దూరం చేయకండి. మా నాన్నని మరోసారి మాత్రం ఇలాంటి తప్పుడు ఆలోచనలు, తప్పుడు ప్రచారాలతో మరోసారి బ్యాట్ చేయొద్దు అంటూ చెప్పుకొచ్చేశారు నాగచైతన్య.